కేసుల్లో భయపడతాం కానీ భయపడే అవసరం లేదండి. ఎంత బాగా చూసుకుంటున్నారు ఈ nagaland వాళ్ళు. Hi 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 say hi. ఇలా ఉన్నారు వీళ్ళు చూడడానికి ఇక్కడ. ఇది వచ్చేసి మన వరిది ఉంటది కదండి, అదైతే పొట్టు చేస్తున్నాడు అంకులు. బాయ్. అందరూ బాగున్నారండి? అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న వీడియో చూసుకుంటే మనం ఒక పెట్రోల్ బంకులో అయితే ఉన్నాం. అస్సాంలో సోనరి ముందు అయితే ఒక ట్వంటీ కిలోమీటర్స్ ముందు అయితే ఆగిపోయామండి. నైట్ అయితే సెల్ చంపేసింది. నిన్న మనం జోరాట్ నుంచి ఇక్కడ దాకా వచ్చిన వీడియో అయితే ఉంటుంది. జర్నీ మొత్తం చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా గొప్ప వ్యక్తులను కలిసాను నిన్న. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే నేను మరీ మరీ చెప్తున్నా, దిమ్మాపూర్లో ఒక మార్కెట్, అక్కడ పాకేవి నడిచేవి అన్నీ ఉంటాయి, అవన్నీ తింటారు. ఆ వీడియో కూడా ఉంటుంది, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఈరోజు మన జర్నీ వచ్చేసి ఎయిటీ కిలోమీటర్స్ monvillage అండి. రేపు లాంగ్వా. ఈరోజు monvillage వరకు వెళ్తే చాలా గ్రేటు, ఎందుకంటే ఇవంతా కొండల ఏరియా, కొండల్లోంచి వెళ్ళాలా, లిఫ్ట్ దొరుకుతుందో లేదా నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుందో చూడాలా, ఏమో ఏం జరుగుతుందో తెలియదు. మన జర్నీ అంత అడ్వెంచర్ కదా, ముందు ఎలా ఉండబోతుందో, ఎవరు పరిచయం అవుతారో, ఎక్కడ ఆగిపోతానో, ఎక్కడ పడుకుంటానో తెలియదు. వీడియోని చూస్తూనే ఉండండి, తెలుసు కదా నేను తీస్తూనే ఉంటా, మీరు చూస్తూనే ఉండండి. రోడ్డు అయితే పరిస్థితి ఇలాగుందండి, చిన్న రోడ్డు. మనం ఇలాగా ఒక ట్వంటీ కిలోమీటర్స్ వెళ్తే సోనారి వస్తుంది. సోనారి నుంచి మనం రైట్ టర్న్ అవ్వాలా. రైట్ టర్న్ అయిన తర్వాత అక్కడి నుంచి దగ్గర దగ్గర ఒక ఫార్టీ సిక్స్టీ కిలోమీటర్స్ అటు ఇటుగా monvillage అయితే వస్తుంది. వెళ్ళిపోదాం ఎవరైనా లిఫ్ట్ అడిగి. ఈ రోడ్లో అయితే లిఫ్ట్ దొరుకుతుంది, సోనారి నుంచి కష్టం అనుకుంటా. లిఫ్ట్ అడిగిన ఇవ్వలేదు. ఇది ఏదో డిఫరెంట్గానే చూస్తుంది, వస్తుందో రాదో దగ్గరికి. అప్పుడప్పుడు మంచి కుక్కలు కూడా ఉంటాయి, మనల్ని ఏం చేయు, అసలు దానికి సంబంధమే లేనట్టుంది. ఫస్ట్ లిఫ్ట్ అయితే దొరికిందండి, ఒక బైక్ అన్న అయితే ఇచ్చాడు. Thank you so much అన్న. సోనారి దాకా వెళ్తారంటండి, ట్వంటీ కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. అక్కడ ఒక అన్న పరిచయం అయ్యాడు మన పెట్రోల్ బంక్ కాడ. వాళ్ళు కూడా లాంగ్ వాక్ ప్లాన్ వేస్తున్నారంట, కుదిరితే వాళ్ళు వస్తా అన్నారు. అక్కడికి వెళ్ళాక ఫోన్ చేస్తా, నెంబర్ అయితే ఇచ్చాడు. అన్న అయితే మనకి ఇక్కడ వరకు లిఫ్ట్ ఇచ్చారండి. ఇక్కడ నుంచి అయితే మనం స్ట్రేట్ వెళ్ళిపోవాలా, మనోడు ఇటు వెళ్ళిపోతాడంట. ఇక్కడ నుంచి ఏదన్నా టాటా ఏసీ కానీ బైక్ని కానీ పట్టుకోవాలా. రెండు కిలోమీటర్లు ఉంది దగ్గర దగ్గర, మనం రైట్ కట్ అవ్వాల్సింది. అక్కడ దాకా వచ్చి ఉంటే బాగున్ను.
డస్టే డస్ట్ అండి బాబు, రోడ్లు ఏం రోడ్లు కానీ ఈ northeast మొత్తం. అభి మోన్ తక్ జా రహే హో నా?
हम मोन तक नहीं जा रहे हैं, हम लोग हम लोग आधा आधा रास्ता कवर करेंगे।
అన్న అయితే మోన్ దాకా కాదు, కొంచెం ముందైతే దింపుతా అన్నారండి. సోనారి నుంచి మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చాను. Thank you so much అన్న. సగం దూరం తీసుకెళ్ళిపోతే పర్లేదు, కొండలేరియా అక్కడి నుంచి వేరేది ఏదైనా పట్టుకుని వెళ్ళిపోదాం. మన telugu లారీ ఒకటి వెళ్ళింది ముందు, మరి ఎక్కడి వరకు వెళ్తుందో అడుగుదాం. చాలాసేపు రెండు గంటలు ఇక్కడ ఆర్మీ అన్న వాళ్ళ దగ్గర కూర్చోబెట్టేశారండి, ఏదో బండి మీద పంపిస్తామని. మొత్తం ఆధార్ కార్డు అన్ని ఫోటో తీసుకున్నారు. నన్ను ఏదో అయిందంట మూన్ విలేజ్లోనే, అదేంటో తెలియదు, తెలుసుకుందాం. పెద్ద గడిబిడి అయింది అంటున్నారు, అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది మనకి ఏంటన్నది. మై ఆట్ మైనా ఓకే
आज पहले बार आया।
పైలే బార్ ఒక బండి అయితే ఎక్కించారంట ఆర్మీ వాళ్ళు, ఒక పది కిలోమీటర్లు వెళ్తారంట. బండ్లు రావు రావంటున్నారు, చూద్దాం. మొత్తం కాఫీ చెట్లు అండి ఇవన్నీ, ఒకసారి చూపిస్తా.
ये nagaland माल सब फोटो मारो ना, माल सबको फोटो खींचो।
ఈ అన్న అయితే ఇక్కడ ఒక మొత్తం వుడ్ దాని దగ్గరికి తీసుకొచ్చాడండి. మొత్తం చూసుకుంటే మొత్తం చెట్లు నరికి ఇక్కడ తీసుకొస్తున్నారు, చెక్కల కింద చేస్తున్నారు. మన telugu లారీలు కూడా రెండు ఉన్నాయి, ఇక్కడ నుంచి మనకు తీసుకొస్తారమ్మో మరి తమిళనాడు ఆంధ్రనో telugu లారీలు కూడా చూపిస్తా. మనకి ఇక్కడ నుంచి ఒక ముప్పై ఐదు కిలోమీటర్లు ఉందండి. ఇంకా మనోడైతే ఇక్కడ దాకా తీసుకొచ్చాడండి. టైం వచ్చి టూ అవుతుంది. మరి ఎక్కడి వరకు వెళ్తానో తెలియదు, ఇంకా ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంది. బాయ్ అన్న, మరి ధీరే ధీరే సే జాతం. మనమైతే మోన్కి అయితే వెళ్ళిపోవాలా, ముప్పై ఐదు కిలోమీటర్లు కాబట్టి దగ్గరే అనుకోకండి, ఎందుకంటే మొత్తం కొండలు ఎక్కడి దిగుడి ఎక్కడి దిగుడి ఎక్కడి ఇక్కడ నుంచి సిటీలు దాగలమంట, కొండలన్నీ దాటుకుంటూ వెళ్ళాలంట. డైరెక్ట్ కార్ దొరికితే బాగుందని అనుకుంటున్నా. చూసుకుంటే రోడ్డు చాలా ప్రశాంతంగా ఉందండి. ఇది వచ్చేసి nagaland. ఈ రైట్ సైడ్ చూసుకుంటే మొత్తం వరి పొలాలు ఉన్నాయి ఇక్కడ కూడానే. అక్కడ ఆల్రెడీ కోతలు కోస్తున్నారు ఇద్దరు. మన అస్సాంలో అందరూ లేడీస్ చూసాం, ఇక్కడ ఇద్దరు అబ్బాయిలు కోస్తున్నారు. వెహికల్స్ అయితే ఏం రావట్లేదు, చూడాలి. ఇక్కడ అయితే లిఫ్ట్ ఇచ్చాడండి, కొంచెం దూరం తీసుకెళ్తాడంట. వెళ్తున్నాయి టాటాసీలు అయితే, అప్పుడొకటి అప్పుడొకటి వెళ్తున్నాయి. కార్లు కూడా లిఫ్ట్ అడిగితే మనకి సెట్ అయిపోద్ది, వెళ్ళిపోతాం జాయిగా. Thank you so much అన్న. కేసుల్లో భయపడతాం కానీ భయపడే అవసరం లేదండి. ఎంత బాగా చూసుకుంటున్నారు ఈ nagaland వాళ్ళు. కూర్చోబెట్టి రెండు బాటిల్ తెచ్చేసారు, భోజనం తిని తినంటున్నారు. ఏదో ఒకటి ఎక్కిచ్చేసి పంపించేసేలా ఉన్నారు, చూద్దాం. లేదంటే ఇక్కడ ఆగిపోతాను ఈరోజు. ఒక టాటా ఏసీ అన్న అయితే లిఫ్ట్ ఇచ్చారండి. అక్కడ నుంచి ఆ అన్న వాళ్ళ దగ్గర నడుచుకుంటూ వచ్చినాకనే. ఈ అన్న వచ్చేసి ఒక కిలోమీటర్ దాకా వెళ్తాడంట. కొండలు ఉన్నాయి, భయపడొద్దు, భయపడకంటే వెళ్ళిపోదాం ఈరోజు. భయం లేదు ఏమి లేదు, ఆ దేవుడు ఉన్నాడు అంతానే. ఇవాళ ఈ రోడ్డు మీద ఏమి వెళ్ళవంటండి. ఇందాక ఏదో జరిగిందని అన్నాను కదా అస్సాం కాడ, ఎత్తుకుపోవడం కారణం గ్రెనేడ్ దొరికిందంటండి నిన్న ఆర్మీ వాళ్ళకి, బాంబు. అందుకే ఈ రోడ్డు ఈరోజు బ్లాక్ చేశారంట.
మన పరిస్థితులు ఒక్కొక్క రోజు అలాగైతే చూద్దాం ఎక్కడ దాకా వెళ్తాం ఏంటో. కార్ అతను అయితే లిఫ్ట్ ఇచ్చారండి. అన్న thank you. Mohan దాకా వెళ్ళిపోతున్నాడు, ఇంకా స్టే తీసుకోవాలి మనం వెళ్ళి. హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే భయం వేసింది ఏ వెహికల్ రావంటే ముప్పై ఐదు కిలోమీటర్లు మొత్తం కొండల ఏరియా నుంచి వెళ్ళాలా. లొకేషన్లో ఏమన్నా వస్తే చూపిస్తా, చూస్తూనే ఉండండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఇంకా చాలా అవుతుంది. మనకు మూడే అవుతుంది టైము, ఏడు గంటల వరకు వీడియో అలా తీస్తూనే ఉంటా. రేపు వెళ్దాం మనం లాంగ్వా. రేపు మన ఇండియాలోంచి వేరే దేశానికి అయితే వెళ్ళిపోతాను. మరి బాయ్ బాయ్, ముందైతే చూద్దాం. ఇక్కడ పల్లెటూరులో ఇంకా పాకలే ఉన్నాయండి మొత్తం. nagaland ఎంట్రన్స్ ఇది. మీరు మొత్తం చూసుకుంటే పాకలు, రేకుల సెట్టే. అక్కడ చూసుకుంటే రేకుల సెట్, వాటర్ ఫాల్ అండి చిన్నది. వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి, డబ్బులు కట్టకుండా మేఘాలు ఎక్కేద్దాం మనం. ఎక్కేద్దామా మేఘాలు? ఎక్కేద్దామా? ఎక్కేద్దాం. టీ చూసారు కదా, రాత్రి అయితే నేను స్టే చేసింది ఇక్కడే. రాత్రి అయిపోయింది, నైట్ అయిపోయింది. మార్నింగ్ చూస్తే ఈ వ్యూ పాయింట్ పిచ్చెక్కిపోతుంది ఇక్కడ, వంజంగికి లాగే ఉంది సేమ్. ఇలాంటివి ఎన్నో ఉన్నాయంటే ఇక్కడ. ఇంకోసారి చూపించేస్తా చూడండి, పిచ్చెక్కిపోతుందండి నిజంగా. మోన్ జంక్షన్, మోన్ డిస్టిక్లో చూసారా, ఇది మేఘాలు కింద ఉన్నాయి, మనం పైన ఉన్నాం. సూర్యుడు ఎంత బాగా కనిపిస్తున్నాడు ఇప్పుడే సన్ రైజ్. ఈ సీన్ చూపించినందుకు కొట్టండి లైక్, కొట్టండి లైక్ కొట్టండి, మర్చిపోకండి, కంపల్సరీ లైక్ కొట్టండి. రాత్రి అయితే మనం ఇక్కడే ఈ రూమ్లోనే స్టే చేసాం. నైట్ అయిపోయింది వచ్చేసరికి, ఇంకా డైరెక్ట్ వెళ్ళి పడుకుని పోయాను. ఫోన్లో ఛార్జింగ్ లేక వీడియో తీయలేకపోయాను. ఇప్పుడు బయలుదేరారు ఇక్కడి నుంచి లాంగ్వా. ఇంకోసారి చూడండి, మనకి అన్న అయితే లాంగ్వా పంపిస్తా అన్నాడండి, నిన్న తీసుకొచ్చిన అన్న. ఇక్కడ చలి చూసారు ఎలాగుందో, పొగ మాట్లాడుతుంటే ఘోరంగా వస్తుంది. అలాగే లొకేషన్ కూడా చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు అదే బండిలో అయితే వెళ్ళాలండి మనకి అక్కడికి. నిన్న మనం ఇలాంటి బండిలోనే వచ్చాం అక్కడి నుంచి. చూద్దాం లాంగ్ ఏ టైంకి వెళ్తాము. ఈ షేర్ ఆటోలు అయితే కార్లు అయితే ఎక్కేసామండి. ఇక్కడ నుంచి గంట పడుతుందంట లాంగ్ వెళ్ళడానికి. ఇంకా డైరెక్ట్ ఇంకా అక్కడే కలుసుకుందాం. తనకైతే లాంగ్ విలేజ్కి అయితే వచ్చేసామండి. మనం ఇప్పుడు కింగ్ ప్యాలెస్కి అయితే వెళ్ళిపోదాం డైరెక్ట్. లొకేషన్ అయితే అదిరిపోయిందండి ఈ లాంగ్ విలేజ్లో. మనమైతే ఇప్పుడు పైన అక్కడికి కింగ్స్ దగ్గరికి అయితే వెళ్దాం. ఇక్కడ ఎవరో వస్తున్నారు, భయంకరంగా ఉన్నారు వీళ్ళు కూడా. Hi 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 say hi. ఇలా ఉన్నారు వీళ్ళు చూడడానికి ఇక్కడ. హాయ్.
జై హింద్, జై హింద్. ఈ బుడ్డగడ చూడండి, మన జెండాను చూసి జై హింద్ కొడుతున్నాడు. షాప్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, అలాగే మంచి మంచివి బట్టలు గట్టని. ఈ వీడియో లాంగో విలేజ్ వరకునే అండి. లాంగో విలేజ్ మొత్తం ఆ కింగ్ ప్యాలెస్ అంతా నెక్స్ట్ వీడియోలో తీస్తాను. పర్లేదు, ఇక్కడ రెస్పెక్ట్ ఇస్తున్నారు మన జెండాకి. మన ఇండియానే కానీ మేఘాలయలో అసలు రెస్పెక్ట్ చూడలేదు. ఇది వచ్చేసి మన వరిది ఉంటుంది కదండి, అదైతే పొట్టు చేస్తున్నాడు అంకులు. బాయ్. మీరు భలే ఉన్నారండి నిజంగా, భలే మాట్లాడుతున్నారు కూడా. భయం పోయింది నాకు, భయం వేస్తుంది ఇలాంటి ప్లేస్లకు వచ్చినప్పుడు. కానీ భయాన్ని పోగొట్టుకుని ముందుకు వెళ్ళిపోవాలి మనం. ఇక్కడ నుంచి మనం చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళాలా ముందుకి. అక్కడ ఉంది రాజు ప్యాలెస్. అందరి చేతిలో గన్లు ఉన్నాయండి, గన్ పెట్టుకుని తిరుగుతున్నారు వీళ్ళు. పెద్ద పొడుగు పొడుగు గన్లు ఉన్నాయి, చూపిస్తా మీకు ముందే ఏమన్నా ఉంటే. హాయ్ బోలు, హాయ్, సే హాయ్. ఈ వీడియో ఇంతటితో సమాప్తం అండి. నెక్స్ట్ లాంగో విలేజ్లో ఏంటి ఇక్కడ ప్రత్యేకత ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఉంటా, thank you, bye.